హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను chicken gravy చేస్తున్నాను అండి. ఇంకో రెసిపీ అనమాట ఇది. నేను చికెన్వి ఆల్రెడీ చాలా డిఫరెంట్ స్టైల్స్ చేశానండి. ఎవరికైనా కావాలంటే ఆ వీడియోస్ కూడా చూడండి, ఓకేనా? నాన్ వెజ్ కర్రీస్లో ఉంటుంది ప్లేలిస్ట్లో, ఓకేనా? రెండు ఆనియన్స్, ఒక ఐదు పచ్చిమిర్చి, కొంచెం అల్లం, కొంచెం వెల్లుల్లిపాయలు అన్నీ కలిపి మిక్సీ పట్టేశానండి. ఇవి సపరేట్గా ఇవి మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి, ఇలాగా కొంచెం వాటర్ వేసుకోవాలండి, ఎక్కువ వద్దు. ఇంక ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇంకా chicken కడిగేసి పక్కన పెట్టుకున్నానండి. పసుపుతో చక్కగా కడుక్కోవాలి, అప్పుడు నాన్ వెజ్ నీ స్మెల్ రాదనమాట, మంచిగా ఉంటుంది. ఇంకా నేను కడుక్కొని పక్కన పెట్టుకున్నాను. ఈలోపు మళ్ళీ ఒక సిక్స్ చిన్న ఆనియన్స్ అండి కట్ చేసుకుంటున్నాను కడుక్కొని. ఇదిగోండి, chicken అయితే చాలా బాగుంది, ఫ్రెష్ chicken అనమాట. అప్పుడే వెళ్ళి తెచ్చారు ఈయన, చాలా బాగుంది. ఆన్లైన్లో అయితే నాకు అంత మంచిగా అనిపించలేదు ఎప్పుడు. లాస్ట్ టైం కూడా మీకు నేను ఒకసారి పోస్ట్ చేశాను, ఒకే ఒకసారి తెప్పించాను అనమాట. ఇగోండి, ఇంకా అన్నీ చిన్నవి అనమాట. ఆనియన్స్ ఏంటో ఈసారి లోపల బాగాలేదండి, పైకి మాత్రం బాగానే ఉన్నాయి కానీ అంటే మొన్న వర్షాలు పడ్డాయి కదా లాస్ట్ టైం, అందుకనే చాలా వరకు ఇబ్బంది అయినట్టున్నాయి ఆనియన్స్ అయితే సరిగ్గా లేవు. లోపల పొర పొర మాత్రం లేయర్ కుళ్ళిపోతుంది. ఇంకా అవి తీసేసి కట్ చేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత స్టవ్ అంటించుకొని కళాయి పెట్టుకున్నానండి. ఇంకా రెండు గరిటెలు ఆయిల్ వేసుకున్నాను. నాన్ వెజ్కి దేనికైనా మనకి ఆయిల్ ఎక్కువే పట్టిద్ది. ముందుగా పచ్చిమిర్చి వేసుకుంటానండి, ఆ ఫ్లేవర్ బాగుంటుందన్నమాట పచ్చిమిర్చి ఆయిల్లో వేగితే. ఇంకా ఆయిల్ అదిలో అది వేగిన తర్వాత ఇంకా ఆనియన్స్ వేసేసుకున్నాను. సారీ మాట తడబడితే ఇప్పుడే లంచ్ అయిందనమాట, వెంటనే రికార్డ్ పెట్టుకున్నాను. సో తెలిసిందే కదా, వాయిస్ అంత ఫ్లోగా రాదనమాట. యాక్చువల్గా ఈరోజు మార్నింగే నేను మ్యాగీ వీడియో పోస్ట్ చేశాను అనమాట, లాంగ్ వీడియో. అది షార్ట్లో పెట్టడానికి అవ్వలేదనమాట. సో బ్రేక్ఫాస్ట్ వీడియో షార్ట్లో పెడదాం అనుకున్నాను కానీ అవ్వలేదని చెప్పి ఇంకా లాంగ్ క్లిప్ మార్నింగ్ పోస్ట్ చేస్తాను అనమాట. ఇదిగోండి, ఇంకా చిన్నది షార్ట్ కూడా కావాలి కదా అని చెప్పి ఇంకా ఓరియన్ మాల్ది ఉంది కదండి రెస్టారెంట్ది, ఇంకా చిన్న షార్ట్లో పెట్టాను అనమాట లంచ్దంతా. అక్కడ ఏమేమి డిసర్ట్స్ ఉంటాయో అన్నీ ఇంకా కంటిన్యూ చేస్తున్నాను అండి రెసిపీ. ఇంకా ఆనియన్స్ ఇలా వేసుకున్న తర్వాత అవి దోరగా వేగాలండి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే మనకి మంచిగా ఎగిపోతాయి. ఇదిగోండి చూపించిన విధంగా. ఇంకా అవి వేగిన తర్వాత ఇంకా ముక్కలు వేసేసుకోవాలండి, chicken ముక్కల్ని. దీనిలో కావాలంటే మనకి టమాటా కూడా యాడ్ చేసుకోవచ్చండి, అది ఇంకో డిఫరెంట్ స్టైల్లా అనిపిస్తుంది. మనకి ఏమైనా gravy కావాలంటే ఇలా చేసుకుంటే సింపుల్గా బాగుంటుందన్నమాట. వేడి వేడి అన్నం చికెన్ కర్రీ ఉంటే ఇంకా టేస్ట్ వేరు కదా gravy తో. పక్కన లెమన్ పెట్టుకుంటే, లెమన్ పిండుకుంటే అన్నంలో సూపర్ ఉంటుందన్నమాట. మా హస్బెండ్కి చాలా ఇష్టం ఇలాగా. ఇంకా ఆయన ఇంట్లో ఉంటే ఇంకా నాన్ వెజ్ కంపల్సరీ అనమాట. ఇంకోండి, ఇంకా chicken పీసెస్ వేస్తున్నాను. అవి లిడ్ పెట్టుకుంటానండి, ఆవిరి పడితే మంచిగా ఉడుకుతాయి అన్నమాట chicken ముక్కలు. కొంచెం సాల్ట్ ఆల్రెడీ నేను యాడ్ చేశానండి, ఇంకా మీకు కూడా చూపిస్తున్నాను. అన్ని chicken ముక్కలు వేసేసుకుంటున్నానండి.
యాక్చువల్గా ఒక చేత్తో ఫోన్ ఉంటుంది కదా, తీయడానికి కొంచెం ఫోన్ అది షేక్ అయిపోతూ ఉంటుందండి, కదిలిపోతుంది. అది ఇగ్నోర్ చేసేయండి, ఓకేనా, ఏమనుకోవద్దు ఫ్రేమ్ ఎందుకు అలా కదిలిపోతుందని చెప్పి. అందుకే ఫో వీడియో తీసేటప్పుడు, ఫొటోస్ తీసేటప్పుడు కూడా కొంచెం బ్లర్రర్ వచ్చేస్తూ ఉంటాయి. అది కూడా నేను చాలా వరకు మార్చుకుంటున్నానండి. అంటే ఒకే యాంగిల్లో పెట్టడానికి ట్రై చేస్తున్నాను. ఇంకా కొంచెం పర్ఫెక్ట్గా వస్తుందండి ఫ్యూచర్లో. ఇంకా లిడ్ పెట్టిన తర్వాత ఇంకా ముక్కలు ఉడికిపోతున్నాయండి. ఇదిగోండి చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది చూసారా. ఇంకా కొంచెం సాల్ట్ ఆల్రెడీ యాడ్ చేశాను కదండి. ఇంకా మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న మసాలా ఉంది కదా, ఇంకా దాన్ని కూడా యాడ్ చేసేద్దాము. అది ఎందుకంటే పచ్చి స్మెల్ ఉంటుంది కానీ చాలా వరకు వేగాలండి, తొందరగా వెంటనే వేసేద్దు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగుతుంది కదా అని ఒక ఫైవ్ మినిట్స్లో అలా వేయొద్దండి. ఎందుకంటే ఇది పచ్చిమిర్చి అంత నాన్ వెజ్ అదే అల్లం వెల్లుల్లి అంత పచ్చి స్మెల్ ఉంటుందన్నమాట, తొందరగా ముక్క నుంచి పోదు. కొంచెం ఎక్కువసేపు ఉడకాలండి, ఒక ట్వంటీ మినిట్స్ వరకు అలా లిడ్ పెట్టి వదిలేసేయండి. ఇది వేసిన తర్వాత అదేమో పడట్లేదు మిక్సీ జార్లోంచి, ఫన్నీ అసలు. ఇంకా పక్కన పెట్టి మళ్ళీ చేత్తో వేసాను. కొన్నిసార్లు నేను వేయకపోయినా ఇలా అంటే చాలు పడిపోతుంది, కొంచెం పడమంటే, కొన్నిసార్లు పడమంటే పడదు, మనకు ఒక్కోసారి హ్యాండ్ ఇస్తూ ఉంటాయి కదండి. ఇంకా అంతే. ఇంకా నేను ఇదిగోండి చేత్తో వేస్తున్నాను అనమాట, కొంచెం కొంచెంగా తీసి. ఇది సింపుల్ రెసిపీ అండి. నాకు నియర్లీ మొత్తం కలిపి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టిందంతే. ఎందుకంటే అది ఇది పచ్చి స్మెల్ పోయేదాకా ఉంచానండి, అందుకని. నాన్ వెజ్ది ఏదైనా అంతే, నాన్ వెజ్ కొంచెం టైం పట్టిద్ది, ఎందుకంటే మంచిగా ఉడకాలి కదండి. మరి పేస్ట్ పేస్ట్గా అయిపోయినా బాగోదు. ఇదిగోండి ఇంకా సాల్ట్ మళ్ళీ యాడ్ చేస్తున్నాను కొంచెం. మొత్తం కలిపి ఒక స్పూన్నర కన్నా తక్కువే పట్టిద్దండి సాల్ట్, మరి ఎక్కువ ఓవర్గా పట్టదు. ఇంకొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నాను కొంచెంసేపు ఆగిన తర్వాత. ఇంకా పసుపు కూడా యాడ్ చేసుకొని మళ్ళీ లిడ్ పెట్టేస్తున్నానండి. ఇంకొక పది నిమిషాలు ఆగిన తర్వాత ఇంకా కారం యాడ్ చేసుకోవడం. కారం నాకు తెలిసి దగ్గర దగ్గర మనకి మూడు స్పూన్లు కారం పట్టిద్దండి. ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాము, మళ్ళీ స్టార్టింగ్లో మిక్సీలో కూడా పచ్చిమిర్చి వేసాం కదండి. మరి ఓవర్ స్పైస్ అయిపోతుంది, మళ్ళీ తినలేము, మళ్ళీ స్టమక్ పెయిన్ వచ్చేస్తూ ఉంటాయి. సో మా హస్బెండ్ స్పైసీగా అన్నారు అని చెప్పి నేను ఇంత అలా వేసాను, కానీ లేదంటే అంత వద్దు, ఒకటిన్నర స్పూన్ వేసుకుంటే చాలు కారం. నేనైతే కనుక త్రీ స్పూన్లు వేసానండి. ఇదిగోండి ఇంకా త్రీ స్పూన్స్ వేసాను. కొంచెం కలిపేసి కొంచెం గరం మసాలా ఒక స్పూన్ అండి, అది కూడా వేసి చక్కగా కలిపేసి ఒక ఫైవ్ టెన్ ఫైవ్ మినిట్స్ అలా ఉంచానండి. ఉంచిన తర్వాత ఇంక కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. కొత్తిమీర ఒక చిన్న టీ గ్లాస్ కన్నా కొంచెమే వాటర్ అండి, అంతే. మొత్తం యాడ్ చేసేసి ఒక టెన్ మినిట్స్ అలా ఉంచేస్తే చాలండి. ఆ వాటర్ మనం వేసాం కాబట్టి ఒక టెన్ మినిట్స్ ఉంచాలి, అప్పుడు మంచిగా ముక్కగా పట్టిద్ది. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching నా వీడియోస్ అన్నీ. చాలా వరకు నా వీడియోస్ చూస్తున్నందుకు చాలా చాలా thanks అండి. ఓకేనా, బాయ్.